Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఉపాధ్యాయులు నిత్య విద్యార్థిగా ఉండాలని, ముఖ్యంగా సైన్స్ ఉపాధ్యాయులు శాస్త్ర సాంకేతికను ఎప్పటికప్పుడు అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని జిల్లా విద్యాశాఖాధికారి ఎం కమలకుమారి పిలుపునిచ్చారు. రావులపాలెం చిర్ల కనికిరెడ్డి ఫంక్షన్ హాల్లో ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న ఫిజికల్ సైన్స్ టీచర్కు నూతన పాఠ్య పుస్తకాలపై ఒకరోజు ఓరియంటేషన్ ప్రోగ్రాం నిర్వహించారు.
ఇప్పుడు చూడండి, వచ్చింది కదా. దీని లెంత్ ఇది ట్వంటీ, ఇమాజిన్ చేసుకోండి, ఇది ట్వంటీ మిల్లీమీటర్స్ ఉందనుకుందాం. అంటే ఇది నేను చేసే సౌండ్. మరి సగానికి వచ్చినప్పుడు sound car head light, car అది అది కాన్కేవ్, కార్ హెడ్ లైట్ లో ఉండేది కాన్కేవే కదా. కార్ హెడ్ లైట్ లో మూలాన రిఫ్లెక్టెడ్ అన్ని కూడా ప్యారలల్ గా చాలా దూరం వెళ్తాయి అన్నమాట. ఇలాంటివి. అలాగే మనకి స్ట్రీట్ లైట్లలో కూడా ట్యూనింగ్ ఫోర్క్ పెట్టి ఆ వాటర్ యొక్క లెవెల్ని, అంటే ఎయిర్ కాలం లెంత్ ని పెంచడం తగ్గించడం చేయటం మూలాన వచ్చేటటువంటి దాన్ని బట్టి మనం కనుక్కునే వాళ్ళం అన్నమాట. అదే సార్ ఇప్పుడు చెప్పింది. Thank you sir. Sir.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చేసినటువంటి ఈ వోకల్ నాటికి సంబంధించినటువంటిది మనందరికీ తెలిసిందే. చిన్నప్పుడు మనం చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత పిల్లలు ఎవరికి తెలియదు, కానీ చిన్నప్పుడు మనం కొబ్బరి ఆకులతో బోర్రలు చేసుకునేవాళ్ళు. అప్పుడు కూడా లెంత్ పెంచినట్లయితే సౌండ్ మారుతూ ఉండేది. మనం కూడా సరదాగా చిన్నవి పెద్దవి పెద్దవి తయారు చేసుకుని లెంత్ మార్చుకుని రకరకాల సౌండ్లు.
ఇక్కడ మనం ఎంజాయ్ చేయటం కాదు, కానీ ఇవన్నీ మనం తీసుకెళ్ళి క్లాస్ రూమ్లో అప్లై చేయాలి. చేస్తేనే మనకి సార్థకత. ఇటువంటి ఏదన్నా నేర్చుకున్నా వాటిని మనం పిల్లల దాకా తీసుకొని వెళ్ళి వాళ్ళకి అర్థమయ్యే రీతిలో మనం పాఠం చెప్పగలిగితే వాళ్ళ చక్కగా హత్తుకుంటుంది. అది ఎప్పటికీ మనసులో ఉండిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ చక్కగా నేర్చుకున్నాయని కూడా మనం క్లాస్ రూమ్లో ఇంప్లిమెంట్ చేయాలి. మరి మీరందరూ కూడా సెలవు రోజైనా ఎప్పటికీ నైన్ డేస్ డిజిటల్ ట్రైనింగ్లో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మళ్ళీ శ్రమ అనుకోకుండా చక్కగా ఇటువంటి ప్రోగ్రామ్కి ఆనందంగా విచ్చేసినందుకు కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అట్లాగే ఇటువంటి ప్రోగ్రామ్స్ మ్యాథ్స్లోను మరి బయోసైన్స్లో అవి కూడా కండక్ట్ చేస్తామని చెప్పేసి మన డిఎస్ఓ గారు చెప్తూ ఉన్నారు. ఇటువంటి చేసినట్లయితే ఒకరిద్దరు కాకుండా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి మీ ఐడియాస్ అన్నీ షేర్ చేసుకొని అవన్నీ పాస్ అయితే మన స్టూడెంట్స్కి మంచిగా చెప్పడం కోసం బాగా టిప్స్ అనేది మీరు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి ప్రోగ్రామ్స్కి మీరు అందరూ కూడా తప్పకుండా ఒకవేళ జరిగినట్లయితే తప్పకుండా అబ్సెంట్ కాకుండా అందరూ కూడా అటెండ్ అవ్వండి. ఇటువంటి వాటిని చక్కగా సద్వినియోగం చేసుకొని మరి మన కోనసీమ జిల్లాలో అన్ని విషయాల్లో కూడా మరి మీరు ముందుంటూ ఉన్నారు బాగా యాక్టివ్గా. అదే మాదిరిగా ఇట్లా నేర్చుకున్న అన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తూ మన స్టూడెంట్స్ని మంచి పౌరులుగా తీర్చిదిద్దే అవకాశం మీ అందరి చేతుల్లో ఉంటుంది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోండి. మరి ఇంకోటి ఏమంటే డిఎస్ఓ గారు చెప్పారు ఇన్స్పైర్, ఇన్స్పైర్ని ఇప్పుడు ప్రతి చిన్న విషయాన్ని మన జిల్లాకు వచ్చిన కొత్త కలెక్టర్ గారు మన ఎడ్యుకేషన్ దాని మీద సారు ప్రతి విషయంలో కూడా యాక్టివ్గా ఉంటారు, ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఇన్స్పైర్ వచ్చిందమ్మా, మరి ఎక్కువ ప్రాజెక్టులు రావాలి మన జిల్లా నుంచి, అది కూడా మంచి ప్రాజెక్టులు రావాలి అని చెప్పేసి సార్ మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సార్ని కూడా రేపు వెళ్ళి మండే రోజు సార్ని కూడా కలవాలని డిఎస్ఓ గారు నేను కూడా అనుకుంటున్నాము. మరి సారు టూ డేస్కి ఒకసారి మన ఎడ్యుకేషన్ యాక్టివిటీస్ మీద కూడా ఆయన రివ్యూ చేస్తూ ఉన్నారు, యూడైస్ దాని మీద కానీ మరి మన స్టూడెంట్స్ మనం చేసాం కదండి, ఏం చేసామండి, శిక్షా సప్తాహం కానీ అట్లా ప్రతి ప్రోగ్రామ్ గురించి కూడా సారు అడుగుతూ ఉన్నారు. కాబట్టి మన ఎడ్యుకేషన్ దాని మీద చాలా కలెక్టర్ గారు ఇంట్రెస్ట్గా ఉన్నారు. కాబట్టి మీ అందరూ కూడా మీకు అలాట్ చేసిన ఏదైనా ప్రోగ్రామ్స్ కానీ అసైన్ చేసినవి కానీ తక్కువ సకాలంలో మీరు అందరూ కూడా పూర్తి చేయాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటూ, మరి మంచి ఇన్స్పైర్కి మాత్రం ప్రతి క్లాస్ నుంచి ఒక్కొక్కరిని సెలెక్ట్ చేయాలి. సిక్స్త్ టు టెన్త్ ఉంటే ఫైవ్ మెంబర్స్ని తప్పనిసరిగా మీరంతా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి మన జిల్లాకి ఎక్కువ ప్రాజెక్టులు మంచి ప్రాజెక్టులు తీసుకొని రావాలని చెప్తూ ఉన్నారు సారు. అవే స్టేట్ వైడ్ నేషనల్ వైడ్ కూడా పంపించాలని కూడా సార్ చెప్తూ ఉన్నారు కలెక్టర్ గారు. కాబట్టి మీ అందరూ దీని మీద ఇంకా దృష్టి పెట్టాలని చెప్పేసి మీ అందరికీ కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన డిఎస్ఓ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. Thank you.